హాయ్! హలో! నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred twenty five. Story చదివే ముందు ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి ఆమె కన్నీళ్లను తుడిచేసి ఆమె కళ్ళ మీద ముద్దు పెడుతూ మళ్ళీ మళ్ళీ వేదని అతడి మాయలో పడేసుకుంటూ అతడు దూరం జరగకుండా ఆమెను పూర్తిగా అతడిలో కలుపుకొని ఇన్ని రోజుల ఇన్ని నెలల విరహాన్ని ఒక్కసారిగా తీర్చేసుకున్నాడు రుద్ర. కానీ అది ఒక్కసారి తీసుకుంటే ఆగేది కాదు కదా! మళ్ళీ మళ్ళీ కావాలి అనిపిస్తూ ఉంటే ఇప్పటికే మరదలు సుకుమారమైన ఒళ్ళు కందిపోయిందేమో అన్నంతగా అతడి ప్రేమ చూపించినా కూడా దానికి ఇబ్బంది పడిన వేదని తలుచుకుని గంట తర్వాత మెల్లిగా నలిగిపోయిన ఆమె కింది పెదవిని లీక్ చేసి అప్పుడు ఆమె పక్కన వాలి వేద వేగంగా ఊపిరి తీసుకుంటూ ఉండడంతో ఆమెను మెల్లిగా అతడి కౌగిలిలోకి తీసుకొని రెండు నిమిషాల తర్వాత. ఓకేనా ఇప్పుడు అని అడిగాడు వాళ్ళిద్దరి మీద బ్లాంకెట్ కప్పుతూ. వేదకి మాట్లాడడం అవ్వక వాళ్ళ బావ కౌగిలిలో ఒదిగిపోయి నీరసంగా తలవాల్చేసి. దాహంగా ఉంది బావా అని మాత్రమే నత్తి నత్తిగా చెప్పడంతో. బెడ్ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి ఆమెకు కొన్ని తాగించి పెయిన్గా ఉందా ఏమైనా అని ఆమె పొట్ట మీద ప్రెస్ చేస్తూ అడుగుతూ ఉంటే. అంతా అయిపోయాక ఇప్పుడెందుకు అడుగుతున్నావులే అని వేద ఇంకా తగ్గని కోపంతో అంటుంది. కోపం ఉంటే మరి నన్ను దగ్గరికెందుకు రానిచ్చావే అని ఆమె నడుము పట్టుకొని మళ్ళీ మీదికి లాక్కుంటాడు రుద్ర. ఇప్పుడిలా చేసినంత మాత్రాన నీ మీద కోపం పోతుంది అనుకుంటున్నావా నాకు అని వేద ఉక్రోషంగా చూస్తూ ఉంది. పోనీ ఇంకో రెండు మూడు సార్లు చేస్తే కోపం పోతుంది అంటే చెప్పవే? తెల్లవార్లు ఇలాగే మెలకువతోనే ఉందాం మనిద్దరం అని మళ్ళీ అతడి పెదాలు ఆమె పరువాల మీద ప్రయాణం చేస్తూ ఉంటే. మళ్ళొక్కసారి తట్టుకునే అంత హెల్దీగా ఆమె బాడీ లేకపోవడంతో ఇంకొక్కసారి నన్ను ముట్టుకుంటే రేపటికి నేను పేషెంట్ని అవుతాను ఏమనుకున్నావో? పిచ్చి పిచ్చి వేషాలు వేయకు జరుగు బావా అని అతడి ఛాతీపైన నాలుగు దెబ్బలు వేసింది వేద. వన్ ఇయర్ గ్యాపే ఒక్కసారికి తీరిపోతుందా చెప్పు? నీ కొడుకు కూడా ఇక్కడ లేడు. వాడిప్పుడు లేచేలాగా కూడా లేడు. ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నాడు కాబట్టి మార్నింగ్ వరకు కోఆపరేట్ చేయవే. కాస్త సగమైనా నా కోరిక తీరిపోతుంది.
నువ్వు ఇలా ఆశ చూపించి వదిలేస్తాను అంటే నేనేమవ్వాలి అనే రుద్ర మెల్లిగా మళ్ళీ ఆమె మీదకి వస్తూ ఉంటాడు. బావ వద్దు అని వేద గింజుకున్నా కూడా మళ్ళీ లైట్ ఆఫ్ అవ్వడం, అలాగే వేద నోరు మ్యూట్ అవ్వడం జరిగిపోయాయి. త్వరగానే అరగంట తర్వాత ఆమెను వదిలిపెట్టి రుద్ర వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని వచ్చి ఫ్రెష్ అవుతావా అని ఆమెను ఎత్తుకొని వెళ్ళి బాత్రూంలో దించేసి నీకు ఇష్టం వచ్చినంతసేపు లాల చేయవే అని నవ్వుతూ ఉన్నాడు. సిగ్గులేదు, నేను అంతసేపు లాల చేస్తే ఇక్కడ నాకు నీ కొడుకుకి జలుబు అవుతుంది అని గబగబా స్నానం చేసి వచ్చి ఆమె కూడా నైటీ వేసుకొని చిన్నోడు బానే ఉన్నాడా? వెళ్ళనా వాడి దగ్గరికి అని అడిగింది. పడుకున్నాడే అని రుద్ర చెప్పినా కూడా వేదకి కొడుకు మీద ప్రాణం ఆగక బయటికి వెళ్ళి చూసేసరికి వాళ్ళ అమ్మా నాన్న ఆల్రెడీ మనవడిని పడుకోబెట్టుకొని వాళ్ళు కూడా పడుకోవడంతో ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ రెండు గ్లాసుల్లో పోసుకొని రూమ్లోకి వెళ్ళి రుద్ర చేతికి ఒక గ్లాస్ ఇచ్చి తను కూడా ఒక గ్లాస్ పట్టుకొని బెడ్ మీద కూర్చొని సైలెంట్గా తాగుతూ ఉంటే రుద్ర హాఫ్ తాగి గ్లాస్ పక్కన పెట్టేసి ఏంటి మేడం గారికి ఇంకా కోపం తగ్గలేదా? మళ్ళీ మొదలు పెడదామా అని ఆమె ఒడిలో పడుకున్నాడు రుద్ర. కాస్తైనా సిగ్గులేదు, నెలలు నెలలు చూడకుండా ఉంటావు, ఇప్పుడు వచ్చి ఇలా చేయగానే మళ్ళీ ఇది ఐస్ అయిపోతుందని అనుకుంటావు కదా, సిగ్గులేదు అలా చిన్నోడిని నన్ను వదిలి వెళ్ళడానికి. కనీసం మధ్యలో అయినా వచ్చి చూసి వెళ్ళావా అంటే అలా కూడా లేదు. ఇప్పుడు వచ్చి పెద్ద ఎక్స్ట్రాలు చేస్తున్నాడు అని అతడి బుగ్గలు మీసాలు గిల్లి పెడుతుంది వేద. మరదలి కోపాన్ని అలకని చక్కగా ప్రేమగా భరిస్తూ మెల్లిగా ఆమెను హత్తుకొని ఉయ్యాల ఊగినట్టుగా అటూ ఇటూ ఊగుతూ ఏం ప్రాబ్లం లేదు కదా నీకు అని అడిగాడు మరోసారి చిన్న చిన్న ముద్దులను ప్రేమగా వేదాకి ఇస్తూ. లేదు బావా, అయినా నీ కొడుకుకి ఫోర్ మంత్స్ కంప్లీట్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇబ్బంది ఏం లేదనుకుంటాలే అని వేద చెప్పింది. ఆల్రెడీ నిన్ను చెక్ చేసే డాక్టర్ని అడిగాకే స్టెప్ తీసుకున్నానే, అసలు ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను. పైగా నువ్వు నీ కొడుకు కలిసి నన్ను ఇన్ని నెలలు దూరంగా ఉండేలా చేశారు కాబట్టి అన్నీ కలిపి ఒకేసారి బాకీ తీర్చుకోవాలి కదా. అందుకే ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోదాం. నేనేదో ఇబ్బంది పడతాను ఏమైనా అనుకుంటాను అని మాత్రం ఆలస్యం చేయకు ఓకేనా అని రుద్ర చాలా స్మూత్ వాయిస్లో చెప్తూ ఉంటే నిజంగా ఎలాంటి ఇబ్బంది లేదు బావా. ఫస్ట్ కాస్త కడుపు నొప్పి లేచింది, చాలా అనీజీగా అనిపించింది కానీ అప్పుడే ఆపేయమని చెప్దాం అనుకున్నాను.
కానీ నిన్ను డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక చెప్పలేదు. కానీ ఇప్పుడు బాగానే ఉన్నాను బావా అని వేద చెప్పడంతో రుద్ర చిన్నగా నవ్వి, ఇలా నువ్వు నేను మాత్రమే కలిసి ఉండి ఎన్ని రోజులయ్యిందో తెలుసా మేడం? ఇవాళ రాత్రంతా నిన్ను నిద్రపోనివ్వాలి అని లేదే నాకు. కానీ మళ్ళీ ఇప్పుడు నేను నిన్ను వదలకపోతే రేపు ఇద్దరం కలిసి హాస్పిటల్లో ఉండాలి. నువ్వు పేషెంట్లా హాస్పిటల్ బెడ్ మీద ఉంటే నేను నిన్ను చూస్తూ నా కొడుకుని చూస్తూ ఉండాలి. అవసరమా అదంతా అని అందుకే వదిలేస్తున్నాను. కానీ రేపు మన ఇంటికి వెళ్ళిన తర్వాత అస్సలు వదలను నిన్ను అని రుద్ర చెప్పాడు. అంటే రేపు నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోతున్నావా బావా అని సంతోషంగా అరిచింది వేద. నెల రోజులున్నావు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇంకా సరిపోలేదంటే రేపు తీసుకెళ్ళిపోతున్నావా అంటున్నావు అని రుద్ర వేద పెదవి లాగడంతో, నువ్వు వద్దంటే ఏడుస్తాను కానీ తీసుకెళ్తానంటే నేనెందుకు వద్దంటాను బావా? నువ్వెప్పుడెప్పుడు వచ్చి నన్ను ఎప్పుడు తీసుకెళ్తావా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను ఇక్కడ. పైన ఇన్ని రోజులు ఏం చేశావు నేను లేకుండా? కనీసం ఒక్కసారైనా వస్తావని రాత్రులు కూడా నిద్రపోకుండా నీకోసం వెయిట్ చేశాను తెలుసా? చాలా ఏడుపు వచ్చింది నువ్వు అలా నన్ను వదిలేసి వెళ్ళిపోతే అని వేద కింది పెదవి ముందుకు పెట్టి మరీ క్యూట్గా చెప్తూ ఉంటే, చెప్పాను కదా మళ్ళీ మళ్ళీ నిన్ను వదిలి వెళ్తే ఇలా ఏడుస్తావని చెప్పే ఒకేసారి వర్క్స్ అన్నీ చేసుకొని వచ్చాను. పైగా వాడు ఫుడ్ తీసుకునే సమయానికి నిన్ను వేరే ప్లేస్కి తీసుకెళ్తానని చెప్పాను కదా. దానికి కూడా సమయం ఎక్కువగా లేదు కదా. నువ్వెక్కడికంటే అక్కడికి తీసుకెళ్తాను వాడికి ఫుడ్ అలవాటైతే అని చెప్పాడు రుద్ర. రావడానికి నేను కూడా బోలెడు రెడీగా ఉన్నాను బావా అని వాళ్ళ బావతో రాత్రంతా నిద్రపోకుండా బోలెడు ముచ్చట్లు చెప్తూ చెప్తూ ఉదయం కల్లా వేద నిద్రపోతూ ఉంటే రుద్ర వేద అలా పడుకున్నారో లేదో సుధాగారు వచ్చి వాళ్ళ డోర్ నాక్ చేశారు. కొడుకు గొంతు విని వెంటనే రుద్ర వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి, ఏడుస్తున్నాడు నాన్న నీ కొడుకు. వేదని కొన్ని పాలు పట్టి ఇవ్వమను, మళ్ళీ నేను ఎత్తుకుంటానులే. మళ్ళీ మీకు నిద్ర డిస్టర్బ్ అవుతుందని చెప్పారు సుధాగారు. అలాగే అత్తయ్య, అది పడుకుంటే నేను తీసుకొస్తానులేండి, మీరు పడుకోండి అప్పటి వరకు అని చెప్పి కొడుకుని తీసుకొచ్చి వేదాన్ని లేపి పాలు ఇవ్వమనడంతో నిద్రకు తూగుతూనే వేద లేచి కొడుకుకి పాలు పట్టి పడుకోవడంతో కొడుకుని ఇన్ని రోజుల నుండి మిస్ అవ్వడంతో వాడు ఉదయం తొమ్మిది పది గంటల వరకు పడుకోకపోయినా రుద్ర కొడుకుని ఎత్తుకొని ఆడుతూ గడిపేశాడు హ్యాపీగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.